మార్చిల్ల మాజీ ఎమ్మెల్యే జూలకంటి నాగిరెడ్డి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఆగస్టు నెల ఇరవై తొమ్మిదవ తారీఖు పంతొమ్మిది వందల గ్రామం పల్నాడు జిల్లా తాలూకా గుంటూరు జిల్లాలో జూలకంటి చిన్నలక్ష్మారెడ్డి నాగమ్మ పుణ్య దంపతులకు జన్మించారు తండ్రి చిన్నలక్ష్మారెడ్డి గ్రామంలో పలుకుబడి గల రైతు మరియు భూస్వామి జూలకంటి నాగిరెడ్డి తమ ప్రాథమిక విద్యను వెల్దుర్తి ఎలిమెంటరీ స్కూల్లోను హై స్కూల్ విద్యను వెల్దుర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్తి చేశారు చదువుతున్నప్పుడే రాజకీయాల్లో ఆసక్తి విద్య అనంతరం పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది సంవత్సరాల్లో గుంటూరులోని ఏపీ కాలేజ్లో ఇంటర్మీడియట్ చదివారు తదుపరి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు గుంటూరు హిందూ కళాశాలలో బియూ గ్రాడ్యుయేషన్ చేశారు ఈ విధంగా గుంటూరులో చదువుతున్నప్పుడే తండ్రి నుంచి వచ్చిన వారసత్వ లక్షణాల వల్ల వ్యక్తిగతంగా తనకున్న ధైర్య శాస్త్రాల వల్ల ఆయన మనసు రాజకీయాల వైపు మళ్లింది గుంటూరులో బిఏ గ్రాడ్యుయేషన్ చేసుకుని వెల్లుండి వచ్చిన తర్వాత వివిధ రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొంటూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో వెల్లుర్తి గ్రామ సర్పంచ్ గా ఎన్నికయ్యారు అదే సంవత్సరం మార్చిల సమితి అధ్యక్షుడిగా సర్పంచులతో ఎన్నుకోబడి అతి చిన్న వయసులో సమితి ప్రెసిడెంట్ అయిన ఘనత ఆయనకి దక్కుతుంది ఆ సమయంలో పల్నాడు ప్రజలు ఆయనను పల్నాటి బాలచంద్రుడిగా కీర్తించారు సమితి అధ్యక్షుడిగా ఉండగానే పంతొమ్మిది వందల అరవై ఏడు అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి కేవలం డబ్బై రెండు ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి వెన్నలింగారెడ్డి చేతిలో ఓటమి చెందిన కృండిపోక రెట్టించిన ఉత్సాహంతో తిరిగి సమితి అధ్యక్షుడు అయ్యాడు ఈ విధంగా ఆ ప్రతీకారంతో రాజకీయాల్లో దూసుకుపోతూ రెండుసార్లు కూడా ఎన్నికై పంతొమ్మిది వరకు మార్చిల సమితి అధ్యక్షుడిగా ఉన్నారు పంతొమ్మిది వందల జరిగిన శాసనసభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి మార్చిల శాసనసభ్యునిగా ఎన్నికైనారు ఈ ఎన్నికల్లో కాసు బ్రహ్మానందరెడ్డికి వ్యతిరేకంగా ఆయన ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఆయన బలపర్చిన అభ్యర్థి వెన్న లింగారెడ్డిపై దాదాపు పదకొండు వేల ఏడు వందల ఓట్లతో గెలుపొందడం జరిగింది ఆ సమయంలో నాగిరెడ్డిని ఆయన అభిమానులు పల్నాటి పులి అని పిలుచుకునేవారు ఆ తర్వాత ఎన్నికల్లో ఇష్టం లేకున్నా జగం వెంగళరావు ప్రోద్బలంతో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత అప్పుడు జరిగిన శాసనసభ ఎన్నికల్లో గురుజాలలో కాసు కృష్ణారెడ్డిపై అభ్యర్థి కోసం తెలుగుదేశం వెతుక్తూ నాగిరెడ్డిని సరైన అభ్యర్థిగా నిర్ణయించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయించడం జరిగింది ఈ ఎన్నికల్లో దాదాపు పన్నెండు వేల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచారు అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు నాగిరెడ్డిని మంచి నాయకుడిగా గుర్తించి ఆంధ్రప్రదేశ్ ఐడిసి మరియు ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ గా ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో నాగిరెడ్డి ధైర్య సాహసాలను పార్టీ అభ్యర్థులు విజయానికి ఉపయోగించుకోవడం జరిగింది సమితి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కాపు వెంగళరెడ్డితో సంబంధం ఏర్పడింది వెంగళరెడ్డి నాగిరెడ్డిని సొంత కుమారుడిగా అభిమానించేవారు పీవీ నరసింహరావుతో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత పీవీ నరసింహరావు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో నాగిరెడ్డి పీవీకి సన్నిహితంగా మెలిగేవారు తెలంగాణ ఉద్యమంలో పీవీకి సపోర్టుగా సమీక్యాంధ్ర కోసం సభలు నిర్వహించి ఆయనకు ప్రీతి పాత్రమైనారు అదే అభిమానాన్ని ఆయన విదేశాంగ శాఖ మంత్రిగా ప్రధానిగా ఉన్న కాలంలో కూడా చొరగొన్నారు పీవీ నరసింహరావు నాగిరెడ్డిని ధైర్య సాహసాలు గల మంచి నేతని చెప్పేవారు అలాగే కాపు బ్రహ్మానందరెడ్డికి నాగిరెడ్డికి పార్టీల పరంగా అభిప్రాయ భేదాలున్నా వర్గాలు పేరైనా పరస్పర అభిమానం ఉండేది అంతేకాక కాసు బ్రహ్మానందరెడ్డి మీద ఉన్న అభిమానంతో తన మూడో కుమారుడికి ఆయన పేరు పెట్టడం జరిగింది బ్రహ్మానందరెడ్డి నాగిరెడ్డిని రాజకీయ యువ నాయకులుగా దీశాలిగా చెప్పేవారు అలాగే జలగం వెంగల్ రావు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జిల్లా రాజకీయాలు నాగిరెడ్డితో సంప్రదించేవారు ఈ విధమైన పరిచయం వల్ల వెంగళరావుకు అతి సన్నిహితంగా మెలుగుతూ కార్యదక్షతను నిరూపించుకున్నారు అలాగే భవనం వెంకట్రామరెడ్డి న్యాయవాదిగా ఉన్నప్పుడు నాగిరెడ్డికి ఆయనతో పరిచయం కలిగింది భవనం వెంకట్రామరెడ్డి విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రిగా చేసిన కాలంలో నాగిరెడ్డి ఆయనతో తన పరిచయాన్ని కొనసాగించారు నాగిరెడ్డిని ప్రజా సమస్యల్లో మొక్కుసొటి మనిషి మరియు కల్మషం లేని రాజకీయ నాయకుడని చెప్పేవారు అలాగే అతి స్వల్ప కాలంలో ఎన్టీ రామారావు నాగిరెడ్డిలోని ధైర్య సాహసాలను గుర్తించి పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంక్షోభంలో ఎమ్మెల్యేలను తన వైపు తిప్పగల శక్తి నాగిరెడ్డికి ఉన్నదని గుర్తించి ఆయనకు బాధ్యతలను అప్పగించడం జరిగింది ఆయనకు అనుకూలంగా మార్చగలిగారు అంతేకాక బెజవాడ పాపిరెడ్డి మధురి సుబ్బారెడ్డి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కందుల ఓపుల్ రెడ్డి డి ఎక్స్ ఎక్స్ఎంపీ మరియు జిల్లా నాయకులు అలపాటి వెంకటరామయ్య ఇందిర రాయపాటి సాంబశివరావు చేప్రోలు హనుమయ్య జూలకంటి నాగిరెడ్డి గారి సేవలు మరియు కార్యక్రమాలు ఎడలా ఆసక్తి చూపించి అటువంటి వారిని ప్రోత్సహించడం ప్రజా సమస్యలను ధైర్య సాహసాలతో వాగ్ధాటిగా పరిష్కరించడమే కాకుండా తన జీవితంలో ఎప్పుడూ మతతత్వాలను ప్రోత్సహించలేదు శత్రువునైనా ప్రేమించగల వ్యక్తిత్వం అంతేకాక ఎన్నో పదవులు చేసినా డబ్బు సంపాదించే అవకాశం ఉన్నా ఆ అవకాశాన్ని వదిలి రైతు కుటుంబంలో పుట్టి చివరికి అతి సామాన్య రైతుగానే తుది శ్వాస విడిచారు జూలకంటి నాగిరెడ్డి ఆయన అండదండలతో అనేక మంది అనేక పదవులు పొందారు బెల్దర్ది గ్రామంలో జూలకంటి నాగిరెడ్డి అభివృద్ధిని ఆకాంక్షించే కుర్రి ఎనిమిరెడ్డి శ్రద్ధాశక్తులు డాక్టర్ డివి రంగనాథాచారి సలహాలు జూలకంటి పోలిరెడ్డి పులుసు పెదరామిరెడ్డి ఎర్రం యోగిరెడ్డి పులుసు కోటిరెడ్డి తాలెం భూసిరెడ్డి మొదలైన వారి సహకారాలు మరియు నియోజకవర్గంలో ఆయన కోసం ప్రాణాలర్పించే స్థానిక నాయకులు గ్రామ గ్రామాన ఉండడం ఆయన ప్రత్యేకత ఆయన అదృష్టం జూలకంటి నాగిరెడ్డి ఆగస్టు నెల ఇరవై తొమ్మిదవ తారీఖున పంతొమ్మిది వందల ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి